పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. విశాఖ తీరంలో ఇసుక మార్కులు. రాత్రిపూట అక్రమంగా రాష్ట్రం దాటిపోతున్న ఇసుక. భీమిలి తీరమంతటా ఎక్కువగా తవ్వకాలు. సీ బెడ్కు మీటర్ లోతులోనే ఖనిజ నిక్షేపాలు. రెండు మీటర్లకు పైగా తవ్వకాలు చేస్తున్న ఇసుక దొంగలు. గార్బెట్, జిర్కోనియం, సిల్వనైట్ ఖనిజాల కోసమే దోపిడీ. విశాఖ బీచ్లో ఇసుక తుఫాన్ కలకలం రేపుతుంది. సాగర్ తీరంలో కందకాలు ఏర్పడుతున్నాయి. ఇవి సహజ సిద్ధంగా ఏర్పడినవి కాదు. అక్రమార్కుల అక్రమ దాహం తీర్చుకునేందుకు చేస్తున్న ప్రకృతి విధ్వంసానికి సాక్షిభూతాలుగా ఏర్పడిన గోతులు. పేరుకే ఇసుక తరలిస్తున్నట్లు కలరింగిస్తున్న ఖనిజాల పేరుతో కొల్లగొడుతున్నారు. రాత్రికి రాత్రి రాష్ట్రం దాటించేస్తూ ఇసుక తుఫాన్ సృష్టిస్తున్నారు. భీమిలి సాగర్ తీరాన్ని చెరువులుగా మార్చేస్తూ మత్స్య సంపదకు, ప్రకృతికి విఘాతం కలిగిస్తున్న అధికారులు మాత్రం చోద్యం చూస్తున్నట్లు వ్యవహరిస్తున్నారు. సాగర తీరంలో బాసతులున్న విశాఖ తీరాన్ని కొంతమంది చెరపడుతున్నారు. ఇప్పటికే నిర్మాణరంగ ఇసుక విషయంలో అడ్డగోలుగా వ్యవహరిస్తున్న అక్రమార్కులు సముద్ర ఇసుకని వదలడం లేదు. ముఖ్యంగా భీమిలి తీరంలో అరుదైన ఖనిజ నిక్షేపాలు ఉండడం, ఖనిజాన్వేషణ కోసం అక్రమ తవ్వకాలు పెచ్చరిల్లుతున్నాయి. భీమిలి బీచ్ రోడ్డు వెంబడి తిమ్మాపురం, మంగమారిపేట, ఉప్పాడ తీర ప్రాంతాల్లో రాత్రి సమయంలో కొందరు లారీలు, మినీ వ్యాన్ల ద్వారా ఇసుకను అక్రమంగా తరలించేస్తున్నారు. ఫలితంగా పెద్ద పెద్ద గోతులు ఏర్పడుతూ తీర ప్రాంత భద్రతను కలవరపెడుతున్నాయి. ఇప్పటికే తుఫాన్ సమయంలో Rushikonda, I T junction, Sagar Nagar, Thimmapuram, Mangamaripeta, Uppada తీర ప్రాంతాల్లో సముద్రం పెద్ద ఎత్తున కోతకు గురవుతుంది. ఇప్పుడు కొందరు ఇసుక దందాలో రెండు నుంచి మూడు మీటర్ల మేర భారీ గోతులు దర్శనమిస్తున్నాయి. ఈ తరహా గోతులతో ఆటుపోట్ల సమయంలో తీరం కోతకు గురయ్యే ప్రమాదం పొంచి ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా నిర్మాణ రంగానికి అవసరమైన ఇసుక కొరత వేధిస్తుంది. దీంతో సముద్రంలో దొరుకుతున్న ఇసుకని ఇంటి నిర్మాణ పనులకు వాడుతున్నామంటూ తప్పుదోవ పట్టించి అక్రమంగా రాత్రికి రాత్రి రాష్ట్రాలు దాటిస్తున్నారు. సముద్రపు ఇసుక ఇంటి నిర్మాణానికి వినియోగించేది చాలా తక్కువ. కానీ ఇందులో అపారమైన ఖనిజ నిక్షేపాలు దాగి ఉన్నాయి. ఈ ఖనిజాల కోసమే తవ్వకాలు చేస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. భీమిలి తీర ప్రాంతంలో ఇరవై నాలుగు రకాల ఖనిజ నిక్షేపాలతో కూడిన బ్లాకులున్నాయని గతంలో geological survey of India G S I ప్రకటించింది. ఇటీవల తీరంలో ఇసుక నల్లగా కనిపించడం కూడా దీనికి మరింత రూఢీ చేసింది. ఇదే కూటమి నేతల పాలిట వరంగా మారింది. ఈ ప్రాంతంలోని ఇసుకలో ప్రధానంగా garnet, zirconium, ilmenite, sillimanite, rutile, leucoxene, monazite వంటి మినరల్స్ ఉన్నట్లు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. భీమిలిలో ఇరవై నాలుగు బ్లాకుల్లో సుమారు నాలుగు వేల మూడు వందల రెండు మిలియన్ టన్నుల్లో భారా లోహాలున్నాయి. ఇదంతా కేవలం సీబెడ్కి ఒక మీటర్ లోతు నుంచే ఖనిజ నిక్షేపాలున్నాయని తెలుస్తుంది. అందుకే ఇసుక పేరుతో ఖనిజ నిక్షేపాల త్రవ్వకాలు జరుపుతున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. కనిపించేది ఇసుక అయినా కోట్ల రూపాయల లావాదేవీల చేతులు మారుతున్నట్లు తెలుస్తుంది. భీమునిపట్నం తీరంలో లభ్యమయ్యే ఖనిజాలు అత్యంత అరుదుగా ఉంటాయని జీఎస్ఐ భావిస్తుంది. ఇక్కడ లభ్యమయ్యే గవర్నమెంట్ నిక్షేపాలను sand blasting, water jet cutting, water treatment కోసం వినియోగించారు. ఇల్మినేట్, రూటిల్, లిక్సాక్సిన్ వంటి mineral synthetic rutiles, titanium dioxide pregnant, titanium sponge, titanium tetrachloride, titanium metal తయారీకి వినియోగిస్తారని, అత్యంత అరుదుగా లభించే టైటానియం మెటల్స్ను ఎయిర్ క్రాఫ్ట్, స్పేస్ షటిల్స్, వైద్య పరికరాల తయారీలో వినియోగిస్తుంటారు. దీనికోసం ఎక్కువ లోతులోని ఇసుకను తవ్వి అక్రమంగా చెన్నై, కేరళ తరలిస్తున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. అక్రమ రవాణా కోసం ప్రత్యేకంగా రోడ్డు మార్గాన్ని ఏర్పాటు చేసుకున్నా ఎవరు పట్టించుకోకపోవడం గమనార్హం. సిఆర్జెడ్ పరిధిలో ఎలాంటి అనుమతులు లేకపోయినా టన్నుల కొద్ది ఇసుక తరలిపోవడం వల్ల మత్స్య సంపదకు విఘాతం కలుగుతుందని స్థానికులు భీమిలి డివిజన్ అధికారులకు పలుమార్లు ఫిర్యాదు చేసినా అవన్నీ తీరంలోనే కప్పేస్తున్నారే తప్ప అక్రమార్కులపై చర్యలు తీసుకునేందుకు మాత్రం అడుగు ముందుకేయడం లేదు. సముద్రపు ఇసుక అక్రమ రవాణా చేస్తూ స్థానిక ప్రజల జీవనోపాధిని దెబ్బతీయడంతో పాటు పర్యావరణాన్ని నాశనం చేస్తున్న వారిపై పటిష్టమైన నిఘా ఏర్పాటు వేసి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.